హలో ఫ్రెండ్స్, నమస్తే. అంబానీ పెళ్లిలో సౌత్ స్టార్ అంతా ఒకే ఫ్రేమ్లో గోల్డెన్ ఫ్రేమ్. ఆసియా బిలియనీర్ దిగ్గజం ముఖేష్ అంబానీ కుమారుడు అనంత్ అంబానీ రాధికా మర్చెంట్తో వివాహబంధంతో ముంబై ఇటీవలే ఈ ఏడాది అత్యంత గ్రాండ్ వెడ్డింగ్లో ఒకటిగా నిలిచింది. ఈ గ్రాండ్ ఈవెంట్కు నక్షత్రాల గెలాక్సీ హాజరయ్యారు. ఇది గుర్తుండిపోయే రాత్రిగా మారింది. వివిధ పరిశ్రమలకు చెందిన ప్రముఖులు ఈ వివాహానికి వచ్చేశారు. అయితే వివాహానికి భారతదేశం అంతటా ఉన్న ప్రముఖ కళాకారులు, నటీనటులు హాజరు కావడం ప్రత్యేకించి చెప్పవచ్చు. అంబానీ ఈవెంట్లో బాలీవుడ్ ప్రముఖులు సాధారణ దృశ్యం అయితే ఈ సందర్భంగా దక్షిణ భారత సినిమా నుండి పెద్ద స్టార్స్ కూడా హాజరయ్యారు. సౌత్ ఇండియన్ సినిమాల్లో మెరిసిపోతున్న స్టార్స్ ప్రముఖ అతిథులతో సూపర్ స్టార్ మహేష్ బాబు, రామ్ చరణ్, సూర్య ఎప్పుడూ అద్భుతమైన నయనతార ఉన్నారు. ఉత్తర దక్షిణ భారతదేశంలో సినీ ప్రపంచంలో వారధిగా చేస్తూ వారి ఉనికిని ఈవెంట్కి ప్రత్యేక ఆకర్షణ జోడించింది. నయనతార భర్త విఘ్నేష్ శివన్ సోషల్ మీడియాలో షేర్ చేసిన వైబ్రెంట్ ఫోటో పెళ్లికి సంబంధించిన హైలైట్లో ఒకటి. ఈ చిత్రంలో మహేష్ బాబు, సూర్య, నయనతార, అఖిల్ అక్కినేని, జ్యోతిక అందరూ ఆనందంతో మెరిసిపోయారు. ఈ స్నాప్షాట్ త్వరగా వైరల్ అయింది. తమ అభిమాన తారలు కలిసిన అరుదైన సంగ్రహం లోకంలో అభిమానులు ఆనందపరిచింది. మహేష్ బాబు ఆకర్షణీయమైన ఉనికిని, చిరునవ్వు ప్రత్యేకంగా గుర్తించబడ్డాయి. చిరస్మరణీయమైన సమావేశానికి అదనపు మెరుపును జోడించాయి. వివాహంలో దర్శకుడు అట్లీ, అతని భార్య, నటులు పవన్ కళ్యాణ్, రానా దగ్గుబాటి, వెంకటేష్ దగ్గుబాటి, అతని కుటుంబంతో పాటు లెజెండరీ రజనీకాంత్ సహా సౌత్ ఫిలిం ఇండస్ట్రీ నుంచి ఇతర ప్రముఖ పేర్లు కూడా కనిపించాయి. వారి హాజరు అంబానీ కుటుంబం పాన్ ఇండియా ఆకర్షణకు, అటువంటి గొప్ప వేడుకలకు ఆకర్షణ.